నిన్న నేను చెప్పినట్లే జరిగింది ఇరవై నాలుగు ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదు ఆంధ్రప్రదేశ్ లో ఉంటే మేము కుక్కలమా దుమ్ములు వేస్తే పదిహేను ఇరవై ముప్పై ఇస్తే అమ్ముడు పోవడానికి మేము ప్యాకేజ్ స్టార్లు అన్న పవన్ ఈ రోజు అమ్ముడు పోలేదా కాపులారా బీసీలారా లారా ఎస్సీ లారా ఎస్టీలారా మరొక మాట వినండి చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఇరవై నాలుగు సీట్లు ఓడిపోయినా ఇస్తారు ఆయన గెలిచినవిడో పవన్ సైనికులు ఇంకా ఎవరైనా మిగులుంటే చెప్పండి కాల్ చేయండి ప్రజాశాంతి పార్టీతో పోతులు పెట్టుకోమని మనం ఇరవై నాలుగు కాదు డెబ్బై నాలుగు సీట్లు ఇచ్చి మనం నూట ఒకటి సీటు ఉంచుకొని నూట డెబ్బై ఐదు గెలుద్దాం క్రిస్టియన్ ముస్లిం సత్తాన్ని చూపిద్దాం అభివృద్ధి అంటే ఎటు నేను చేయగలను ఇప్పుడున్న ఇద్దరు ముఖ్యమంత్రులు పది లక్షల కోట్లు అప్పు చేశారు అందులో చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు మళ్ళీ బీజేపీతో పొత్తులు అంటాడు ఇదా మనకు కావాల్సింది తెలుగు ప్రజలారా తెలంగాణలో పవన్ కళ్యాణ్కి మోదీకి బుద్ధి చెప్పారు కదా పది సీట్లైనా గెలలేదు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొత్తగూడెంలో తెలంగాణలో పోటీ చేస్తే ఎన్ని వచ్చాయి పంతొమ్మిది వందల ఇరవై రెండు పంతొమ్మిది వేలు కాదు మనం సిఫాబాద్ లో ఒక తెలియని క్యాండిడేట్ నాయకుని పెడితే తెలంగాణలో రెండు వేల ఐదు వందల ఇరవై రెండు సీట్లు ఓట్లు వచ్చాయి అది మన సత్తా ప్రజాశాంతి పార్టీ సత్తా సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ అందరికీ మీరు స్ప్రెడ్ చేయండి టైం లేదు ఇరవై రెండవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు విశాఖపట్నం ఆశీల ఫంక్షన్ హాల్కి వచ్చేయండి ఎమ్మెల్యేగా నిలబడదాం అన్న వారందరూ కలిసి పోరాడదాం రాష్ట్రాన్ని రక్షించుకుందాం